అందరికీ హ్యాపీ ఉగాది. ఇలాంటి పండగలు ఏమైనా వస్తే క్యాలెండర్లోని డేట్లు మారడం తప్ప మన లైఫ్లో డైలీ రొటీన్ మాత్రం అస్సలు మారదు కదా. ఇంకా ఇలాంటి స్పెషల్గా పండగలు ఏమైనా వచ్చాయంటే పులిహోర, పరమాన్నం అనేసి మన లిస్ట్లోని మెనూ పెరగడం తప్ప పెద్ద తేడా ఏం ఉండదు కదా. అవునా కదా?
ఈ రోజు
మీరేమంటారు? పచ్చడిలో వేయడానికి మామిడికాయ ఇది తొక్క అయితే చక్కగా చెక్కేస్తాను. ఇంకా పచ్చడి టేస్ట్ చూడగానే ఫస్ట్ ఏ ఫ్లేవర్ తగిలితే సంవత్సరం అంతా అలాగే ఉంటది అంటారు కదా. నేను వేసిన మామిడికాయ పులుపు ఎక్కువ ఉండడం వల్ల మాకైతే పులుపే తగిలింది. మరి సంవత్సరం అంతా ఎలాగుంటుందో చూడాలి.
అందరికీ
సండే ఉగాది వస్తే నాకు మాత్రం సాటర్డే నైట్ ఉగాది వచ్చింది. ఎందుకు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంక రోజు ఉదయాన్నే గొప్ప హడావిడి అయిపోయింది. ముందు రోజే ఇంకా గుమ్మానికి బొట్లు అయి పెట్టుకుందాం అనుకుంటే మా పిల్లలిద్దరితో నవ్వపడడం వల్ల ఇంక రోజు ఉదయాన్నే లేచి పరుగులు పరుగుల మీద అన్ని పనులు చేసుకోవాల్సి వచ్చింది.
అవును, ఉగాది రోజు
పంచాంగం విని సంవత్సరం అంతా అలాగే జరుగుతుందని మీరు ఎంతమంది నమ్ముతారో కమెంట్ చేయండి. ఇంకా ముందు రోజు ఉగాది పచ్చడి ఎలా చేయాలని యూట్యూబ్లోని చాలా షార్ట్లు చూసి ఇంకా ఫైనల్లీ ఒక వీడియోని అయితే బాగుందని చెప్పి అదే ఫాలో అయిపోయాను. ఇంకా నా పచ్చడి చూసి ఇది ఉగాది పచ్చడి లేకపోతే చారా అని డౌట్ పడద్దు. నేను చూసిన వీడియోలో అయితే వాటర్లో చేస్తే మంచి టేస్ట్ ఉంటుంది అన్నారని ఇంకా ఆ వీడియోనే ఫాలో అయిపోయాను.
మా హస్బెండ్ని ఈ పచ్చడి.
ఎలా ఉందా అనేసి అడిగితే అంత బాగానే ఉంది కానీ తీపి కొంచెం తక్కువైందనేసి అంటున్నారు. అవును, మీరు చేసిన పచ్చడి హిట్ ఫ్లాప్ కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటా, బాయ్.